పరమాత్మకు అద్భుతమైనటువంటి ఒక శక్తి ఈ సృష్టి కార్యానికి సహకరిస్తోంది, అది తెలుసుకోవాలి. అది మనకి వేదవాంగ్మయం చెప్పినటువంటి అద్భుతమైన రహస్యం. ఏమిటి అంటే, శుద్ధ సత్వస్వరూపమైనటువంటి పరబ్రహ్మము కూడా శక్తితో కూడినప్పుడు మాత్రమే ఈ సృష్టిని చేయగలుగుతున్నాడు. అంటే ఆ శక్తి ఏమిటి అంటే దానిని ప్రకృతి అని అంటున్నాం. ఆ శక్తిని ప్రకృతి అని పిలుస్తున్నాం. ఆమె సహాయంతోనే పరమాత్మ ఇదంతా చేయగలుగుతున్నాడు. లేకపోతే చేయలేడు, సృష్టించలేడు, పాలించలేడు. దీన్ని నిర్వర్తించటం చాలా కష్టం ఆయన ఒక్కడికి. అటువంటి పరమాత్మ యొక్క శక్తి ఏదైతే ఉందో దాన్నే మనం ప్రకృతి అని పిలుస్తున్నాం. అసలు లోకంలో కూడా ఎక్కడైనా సరే, సంసారం లౌకికమైన ప్రపంచంలో కూడా ఒక పురుషుడికి ఒక స్త్రీ సహాయం లేని కుటుంబం ఎలా నడుస్తుంది? ఇప్పుడు కారణగుణ కార్యే సంక్రామంతి, కారణము యొక్క గుణములు కార్యమునందు సంక్రమిస్తాయి అని. కాబట్టి లోకంలో ఈ సమస్త సృష్టికి కారణమైనటువంటి ఆ ప్రకృతి పురుషుల యొక్క గుణములన్నీ కూడా ఈ సృష్టిగతమైనటువంటి జీవుల యందు కూడా మనకు కనిపిస్తాయి. ఈ కుటుంబ వ్యవహారంలో కూడా అలాగే స్త్రీ సహాయం లేనిదే పురుషుడు ఏమి చేయలేడు, ఒక అడుగు కూడా ముందుకు వేయలేడు. ఒకవేళ స్త్రీ వెళ్ళిపోయింది అనుకోండి, అలిగి ఈ గొడవంతా నాకెందుకు అని పుట్టింట్లో కూర్చుందనుకోండి, వీడేం చేస్తాడు? ఉదయం లేవగానే వీడికి కాఫీ అందించేవాడు ఎవరు ఉండడు. అలాగే పొద్దున్నే లేచి వాడికి ఒక పిల్లవాడికి ఆహారం డబ్బాలో కట్టించాలి, ఇంకొకరికి మన పెందరాళే లేపాలి. అలాగే ఆలస్యంగా వచ్చేటువంటి అమ్మాయిని ఏంటి ఆలస్యంగా వచ్చావని అడిగే దిక్కుండరు. అసలు ఎట్లా అస్తవ్యస్తమవుతుంది. ఇవన్నీ చేయలేక వాడు 4 రోజులు అయిన తర్వాత ఈ పిల్లందరినీ వేసుకుని మళ్ళీ భార్య ఇంటికి వెళ్ళి బతిమలాడి తెచ్చుకోవాలి. ఇది లౌకికమైన జీవనంలోనే చూస్తున్నప్పుడు ఈ అనంతమైన సృష్టిని నిర్మించటంలోనూ దీన్ని పరిపాలించటంలోనూ ఆ పరమాత్మకు సహకరించేటువంటి శక్తి ఎంత అనంతమైనటువంటి అది. ఈ అనంతమైనటువంటి శక్తిని కలిగిన పరమాత్మ వాళ్ళిద్దరి యొక్క కలయిక యోగం ఎంత బలవత్తరమైనది, ఎంత అవిభాజ్యమైనది, ఎంత అనిర్వచనీయమైనది మనం ఊహించుకోవచ్చు. అదే పరమాత్మ యొక్క ప్రకృతి యొక్క పురుషుని యొక్క పురుషోత్తముడైనటువంటి పరమాత్మ యొక్క ప్రకృతి యొక్క యోగం, అదే గొప్పతనం. అందుకే దేవి భాగవతం కూడా ప్రకృష్టవాచ ప్రశ్చ కృతిశ్చ సృష్టివాచక సృష్టౌ ప్రహృష్టా యా దేవి ప్రకృతి సా ప్రకీర్తిత అని వర్ణించింది. ప్రా కృతి అని 3 అక్షరాలు ఉన్నాయి ఇందులో. ఇందులో ప్రశ్చ ప్రకృష్టవాచక, ప్రా అనేటువంటి అక్షరం ఏం చెబుతోంది అంటే ప్రకృష్టం అంటే చాలా గొప్పది, అన్నింటికంటే గొప్పది అని అర్థం ప్రకృష్ట అంటే. కృతి అంటే సృష్టి అని అర్థం. కృతి అంటే ఏంటి? కర్మ, పని. అది సృష్టి అంటే చాలా గొప్పదైనటువంటి సృష్టి ప్రకృతి అంటే. కాబట్టి సృష్టిలో ఈ సృష్టి మొత్తానికి కూడా కారణమైనటువంటిది ఏ దేవత అయితే ఉందో ఆమె ప్రకృతి. ఈ మొత్తం సృష్టి అంతా కూడా ఏ దేవత వల్ల ఏర్పడుతుందో, ఏ శక్తి వల్ల ఏర్పడుతుందో ఆ శక్తికే ప్రకృతి అని పేరు. తాను సృష్టించినటువంటి ఈ ప్రకృతి చాలా ఉత్కృష్టమైనది, చాలా గొప్పది కాబట్టి ఆవిడ ప్రకృతి అని చెప్పబడుతోంది, గొప్ప దేవి అని చెప్పబడుతోంది. కాబట్టి ప్రకృతి అంటే మనం ప్రకృతి ప్రకృతి అంటూ ఉంటాం చెట్లు పుట్టలు చూసి. ఆ కాస్తే కాదు ప్రకృతి అంటే. ప్రకృతి అంటే సమస్తమైన సృష్టిని ప్రకృతి అనాలి అది. కానీ మనం ప్రకృతిని దేనంటామంటే మనకు కనిపించే చెట్లు పుట్టలు వరకే మనం కాకుండా చెప్పుకుంటాం మనం. కానీ మనతో కలిపే ప్రకృతి అంటే ఈ సమస్తమైన సృష్టి కూడా ప్రకృతి. ఈ సమస్తమైన సృష్టిలో కూడా చరాచరాత్మకమైనటువంటి ప్రతి జీవిలో, ప్రతి అణువులో కూడా ఆ శక్తి నిండి ఉంది. ఆమె యొక్క అద్భుతమైనటువంటి నిర్మాణ చాతుర్యమంతా కూడా అణువణువులో కనిపిస్తుంది. ఈ అణువణువులో కనిపించే ఆ శక్తి యొక్క, ప్రకృతి యొక్క వైభవం, లీలా విశేషానికి పరమాత్మ యొక్క సంకల్పం కారణం. కాబట్టి ప్రకృతి పురుషులు ఇద్దరి యొక్క యోగము చాలా గొప్పది. వాళ్ళిద్దరూ కలిసినప్పుడు ఈ అనంతమైనటువంటి సృష్టి అంతా కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సృష్టిలో మనకి దేవీ భాగవతంలోనే చాలా విశేషంగా వర్ణించారు. ఏమనంటే ప్రాకృతి అనే మూడు అక్షరాల్లోనూ సత్వరజస్తమో గుణాలు మూడు కూడా నిండి ఉన్నాయి. ప్రా అంటే సత్వగుణం, కృ అంటే రజోగుణం, తి అంటే తమోగుణం. కాబట్టి సత్వ రజస్తమో గుణాత్మకమైనటువంటిది, త్రిగుణాత్మకమైనటువంటి ఏ ప్రకృతి అయితే ఉందో అది పరమాత్మ యొక్క శక్తి. అంటే శుద్ధ సత్వస్వరూపమైనటువంటి వాడు పరమాత్మ. మరి ఈ సృష్టికి అలా కుదరదు. ఈ సృష్టిలో మూడు గుణాలు ఉంటాయి. అందుకే ఈ మూడు గుణాలు కలిగిన సృష్టి ఏర్పడటానికి మూడు గుణాలతో నిండినటువంటి ఈ మూడు గుణాలను కలిగింపజేయగలిగినటువంటి ప్రకృతి ఒక్కటే సమర్థురాలు. అందుకని పరమాత్మకు సహాయం చేస్తుంది ఆవిడ ఈ సృష్టి చేయటానికి. తన యొక్క అద్భుతమైనటువంటి లీలా విశేషంతో ఈ సమస్త సృష్టిలోను జీవులందరిలోనూ సత్వరజస్తమో గుణాలను ఉంచి సృష్టిస్తుంది ఆవిడ. కాబట్టి సత్వరజస్తమోగుణాత్మకమైనటువంటి ఈ సృష్టిలో మనందరము కూడా శక్తి యొక్క లీలా విశేషం చేత మన జీవితాలన్నీ గడుపుతున్నాం. అటువంటి అద్భుతమైనటువంటి ప్రకృతి స్వరూపిణి, పరమాత్మకు సహాయం చేసేటువంటి సృష్టికి కారణభూతమైనటువంటి దేవి ఆమె శ్రీ అన్నమాట. అందుకని ఆమెని ప్రకృత్యై నమః. అష్టోత్తరాల్లో కూడా ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూత హితప్రదాం శ్రద్ధాం విభూతిం అని వర్ణిస్తున్నాం కదా మనం. కాబట్టి ప్రకృత్యై నమః అంటాం లక్ష్మి అష్టోత్తర నామాలు. ఏమిటి ప్రకృతి అంటే? ఇదే ప్రకృతి అంటే మూల కారణమైనటువంటి శక్తి. ఈ సృష్టికి మూల కారణమైనటువంటి ఏ శక్తి అయితే ఉందో ఆమె ప్రకృతి. మళ్ళీ పక్కనే మళ్ళీ వెంటనే వికృత్యై నమః అంటున్నాం. వికృతి అంటే ఆ మూల కారణమైనటువంటి ఏ ప్రకృతి అయితే ఉందో ఆ ప్రకృతి యొక్క పరిణామ రూపమే వికారమే. వికారం అంటే ఏమిటి? మనం వికారం వికారం అంటే ఏదో లోపల తిప్పుతోంది అనుకుంటాం, అది లౌకికమైన భాష. వికృతి వికారం అంటే పరిణామం, మార్పు అన్నమాట. అది మూలము యొక్క మార్పు ఏదైతే ఉందో అక్కడ కూడా మార్పు అనే అర్థం. మామూలుగా ఉండటం కంటే కూడా ఏదో మార్పు కలుగుతుంది అన్నమాట మన శరీరంలో, అక్కడ కూడా అర్థం అదే. అయితే ఉదాత్తమైనటువంటి అర్థంలో అయితే ఇక్కడ వికృతి అంటే పరిణామం, అంటే సృష్టి మూల కారణమైనటువంటి ఏ ప్రకృతి రూపమైనటువంటి అమ్మవారు ఉందో, శక్తి ఉందో, ఆ శక్తి యొక్క సంకల్పం వల్ల ఏర్పడిన ఈ సృష్టి ఉందే అదంతా వికృతి. ఆ వికృతి కూడా ఆమె, అంటే కారణమైనటువంటి శక్తి ప్రకృతి ఆమె. ఆ ప్రకృతి నుండి ఏర్పడినటువంటి ఏదైతే ఉంది సమస్త సృష్టి కూడా, వికృతి ఏదైతే ఉందో ఇది కూడా ఆమె. అంటే ఏమిటి? ప్రకృతి ఆమె, వికృతి ఆమె, కారణము ఆమె, అలాగే కార్యము ఆమె. ఎక్కడైనా సరే కారణము కార్యము రెండు ఒకటిగానే ఉంటాయి, రెండింటికి అభేదమే. ఎట్లా చూడండి, మట్టితో తయారు చేస్తారు కొండల్ని. మట్టి కారణం, మరి మట్టి లేకపోతే కుండ తయారు కాదుగా. ఆ మట్టి కుండ ఒకటే, ఎందుకంటే అది కుండ తయారు కాకముందు అది మట్టిగా ఉంది, దాన్ని తీసుకొచ్చి కుండ తయారు చేస్తున్నాడు, కుండలు చేసి ఆయన. కుండ అయిన తర్వాత దానికి కుండ అని పేరు పెట్టావు, కానీ అది మట్టితో చేయబడింది. పగిలిపోయింది అనుకోండి, అది మట్టే అవుతుంది. మట్టి పాలైందిరా అంటాం కదా పగలు కొడితే. అరే, కాబట్టి కుండగా ఉన్నా అది వికృతి, కుండ, ప్రకృతి మట్టి. కాబట్టి రెండు ఒకటే, వేరు వేరు ఎలా అంటారు? కాబట్టి మట్టి కుండగా మారినప్పుడు దానికి కుండ అని పేరు వచ్చింది, కానీ అది కూడా మట్టి, రెండింటికి అభేదమే, రెండు వేరు వేరు కాదు. అలాగే బంగారం ఉంది, అది ప్రకృతి. దాన్ని తీసుకువెళ్ళి ఏమయ్యా నాకు గొలుసు చెయ్యి, లేకపోతే నాకు ఉంగరం చెయ్యి, లేకపోతే నాకు ముక్కు పుడక చెయ్యి అని అడిగామనుకోని చేసి పెడతాడు. కానీ ఆ బంగారం ఏమవుతుందంటే ముక్కు పుడక అవుతుంది, చెవి పోగు అవుతుంది, గొలుసు అవుతుంది, ఉంగరం అవుతుంది, ఇవన్నీ అవుతాయి. అవన్నీ వికృతులు. ఒక ఆభరణం అవుతుంది.
ఒక నగ అవుతుంది, భూషణం అవుతుంది. అది వికృతి. కానీ మళ్ళీ దాన్ని అమ్మాలనుకోండి, కరగబెట్టి ఇచ్చామనుకోండి, మళ్ళీ బంగారం అయిపోతుంది. అంటే బంగారం ప్రకృతి, వికృతి అయినటువంటి ఆభరణము రెండు కూడా ఒకటే, ఏమి తేడా లేదు. ప్రకృతికి వికృతికి భేదమే లేదు, రెండు అభేదమే. అలాగే ఇక్కడ కూడా ఈ సృష్టికి మూల కారణమైనటువంటి ఆ దేవి శక్తి ఏదైతే ఉందో శ్రీ, ఆమెకు ఆమె యొక్క పరిణామ రూపమైనటువంటి ఆమె యొక్క సంకల్పం వల్ల ఏర్పడినటువంటి ఈ సమస్తమైన సృష్టి ఏదైతే ఉందో ఇది రెండు ఒక్కటే. అందుకే ప్రకృత్యై నమః వికృత్యై నమః అనటం. కాబట్టి ఈ సృష్టి అంతా కూడా ఆమె, ఏమీ తేడా లేదు ఇందులో కూడా. ప్రకృతి పురుషుల యొక్క యోగం చాలా నిత్యమైంది, ఎందుకంటే శాశ్వతమైంది, ఇది విడదీయటానికి వీలు లేనటువంటిది. అందుకనే ప్రకృతిం వికృతిం విద్యాం, ఆమె జ్ఞానస్వరూపం. ఆమె విద్య అంటే పరావిద్య అపరావిద్య అని రెండు విద్యలు. పరావిద్య అంటే జ్ఞానాన్ని బోధిస్తుంది, అపరావిద్య అంటే లౌకిక విద్యలు. మన యొక్క ఆత్మతత్వాన్ని తెలుసుకోవటానికి ఉపయోగపడేది పరావిద్య, అంటే గొప్పది. అలా కాకుండా లౌకికమైన జీవనానికి, లౌకికమైనటువంటి ఈ ప్రపంచతత్వాన్ని తెలుసుకోవటానికి, ప్రపంచతత్వము అంటే లైట్ ఎలాగవుతాయి, అలాగే మనం రకరకాలైనటువంటి వస్తువులు ఎలా తయారు చేయవచ్చు, వీటికి సంబంధించిన భౌతికమైనటువంటి తత్వాన్ని తెలుసుకోవడానికి ఉపయోగించేది ఏ విద్య అయితే ఉన్నది అపరావిద్య, అది దాన్ని సైన్స్ అంటాం. పరావిద్య అది తత్వజ్ఞానం అన్నమాట. మోక్షే ధీహి జ్ఞానం విజ్ఞానం శిల్పశాస్త్రయో, అందుకే జ్ఞానం వేరు విజ్ఞానం వేరు, రెండింటికి తేడా ఉంది. కాబట్టి ఆమె జ్ఞానస్వరూపిణి. ఆమె ఈ సృష్టికి అంతటికీ కూడా ఆ జ్ఞానం కావాలి, లేకపోతే అభ్యుదయం ఉండదు, వికాసం ఉండదు. కాబట్టి ఆమె ఎటువంటిది అంటే ప్రకృతి ఆమె, వికృతి ఆమె, ఇందులో ఉండే జీవులందరికీ జ్ఞానాన్ని ప్రసాదించే జ్ఞానస్వరూపిణి ఆమె. ఇవన్నీ కూడా ప్రకృతి పురుషుల యొక్క యోగం వల్ల ఏర్పడేటువంటి లీలలు ఇవన్నీ కూడా. వాళ్ళిద్దరి యొక్క యోగం నిత్యమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది. ఆమె శ్రీ నిత్యానపాయిని. ఆమె ఎందుకుని అంటే ఎప్పుడు పరమాత్మను ఆశ్రయించి ఉంటుంది. నిత్యానపాయిని అంటే విడిపోకుండగా ఉంటుంది. విడిపోతే, శక్తి విడిపోతే ఇంక సృష్టి ఏముంటుంది? ఉండదు. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ లైట్లు వెలుగుతున్నాయి, ఇక్కడ విద్యుత్ శక్తి లేదనుకోండి, ఏం వెలుగుతాయి అవి? శక్తి పోతే ఏముండదు, అక్కడ సృష్టి ఉండదు, సాధారణ స్థితికి వెళ్ళిపోతుంది. కాబట్టి పరమాత్మ ఈ సృష్టికంతటికీ కూడా సంకల్పించగానే ఆ శక్తి యొక్క లీలా విశేషం చేతని ఇదంతా ఏర్పడుతోంది. అందువల్ల ఆమె నిత్యానపాయిని, ఆ పరమాత్మతో ఎప్పుడు కలిసి ఉంటుంది ఆవిడ, విడదీయరాని బంధంతో ఉంటుంది ఆమె. అందుకే ఆమెను ఏమన్నారంటే శ్రీహి అన్నారు. అంటే శ్రయతే ఇతి శ్రీహి అంటే పరమాత్మను ఆశ్రయించి ఉండేది అని అర్థం అన్నమాట. ఇది చాలా ఉదాత్తమైనటువంటి యోగం.
ఇటువంటి యోగం చాలా గొప్పది. అందుకే పరమాత్మ శక్తి రూపమైనటువంటి శ్రీతో నిత్యము కలిసి ఉండటం వల్ల ఆయన అవతారాలు ఎత్తినా కూడా ఆమె కూడా ఆయనతో పాటే ఉంది. అన్ని అవతారాల్లో కూడా కనిపించి ఒకసారి, కనిపించకుండా ఒకసారి, ఇలా దృశ్య రూపంలో అదృశ్య రూపంలో ఇలా ఆవిడ వెన్నంటి ఉండకపోతే పరమాత్మ అడుగు వెయ్యలేడు. కాబట్టి ఆమె పేరు శ్రీ అన్నమాట. శ్రయతే ఇతి శ్రీ, ఇది గొప్ప పదం. అట్లాగని చెప్పి ఆమెకి స్వాతంత్ర్యం లేదా? ఇప్పుడు శ్రీ అంటే ఆశ్రయించేది అంటున్నాం కదా, అట్లాగని చెప్పి ఆమెకు స్వాతంత్ర్యం లేదా అంటే ఎప్పుడూ కూడా తను స్వతంత్రంగా ప్రవర్తించలేదా అంటే అట్లా అంటానికి వీల్లేదు. ఎందుకంటే ఆశ్రయము అయినది కూడా ఆమె. అంటే సమస్తమైనటువంటి ఈ సృష్టిలో ఉన్న జీవరాశికంతటికి జీవకోటికంతటికి కూడా ఆమె ఆశ్రయం. కాబట్టి ఆమె సర్వస్వతంత్ర కూడా, అది విశేషం ఇక్కడ. అంతేగాని ఎప్పుడూ కూడా ఆవిడ పరమాత్మ ఎందు ఆశ్రయించి ఉంటుంది కాబట్టి స్వతంత్రురాలు కాదా అంటే అలా కాదు. ఆమె స్వతంత్రురాలుగా ఉంటూనే ఉంటుంది, పరమాత్మతో కలిసి ఉంటుంది. అందువల్లే వాళ్ళిద్దరి యొక్క యోగం అంత అద్భుతమైనదిగా వర్ణించారు. అందుకే పార్వతీ పరమేశ్వరుల్ని వర్ణిస్తూ కూడా మహాకవి కాళిదాసు వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ చాలా గొప్పగా వర్ణించాడు ఆయన. వాళ్ళిద్దరి యొక్క యోగం, వాళ్ళిద్దరి కలయిక ఎంత గొప్పది అంటే, ఎంత విడదీయరానిది అంటే, ఎంత అవిభాజ్యమైనది అంటే, వాక్ అర్థములలాగా సంపృక్తవు కలిసి ఉండేవాళ్ళు అన్నాడు. ఆయనకి వాళ్ళిద్దరి కలయిక గురించి ఏదైనా పోలిక చెప్పాలి అంటే ఇంకేం కనిపించాల లోకంలో? ఏ పోలిక చెబుతారు? ఒక చెట్టు ఒక పూలతీగ కలిసినట్టుగా కలిసి ఉన్నారు అని చెబితే కుదరదు. ఎందుకంటే గాలి వీస్తే పూలతీగ కింద పడుతుంది, రెండింటికి యోగం ఉండదు. అలాగే ఒక మబ్బు మెరుపుతీగ అన్నాడా, అది కుదరదు. ఎందుకు అంటే ఆ మబ్బులో మెరుపుతీగ ఎప్పుడూ ఉండదు. పోనీ చంద్రుడు వెన్నెల అందామంటే అది శాశ్వతం కాదు. చంద్రుడికి వెన్నెలకి ఎప్పుడూ శాశ్వతమైన బంధం అంటానికి వీల్లేదు. కొన్ని రోజులు ఉంటుంది, కొన్ని రోజులు ఉండదు. సృష్టిలో ఏది కుదురుతుంది ఉపమానంగా పోలిక చూడటానికి? అవేవి కాకుండా ఆయనకు ఒక్కటే తోచింది, అది వాగర్ధావివ సంపృక్తౌ. నిత్య సంబంధం కలిగిన రెండు వస్తువులు ఏమున్నాయి అంటే వాక్కు అర్థం. అది అందుకే నా మాట అన్నాడు. అద్భుతమైనటువంటి వర్ణనది. అంతకంటే మించిన పోలిక ఎక్కడా లేదు, కనిపించలే ఆయనకి, ఆ మహాకవికి. ఒక శబ్దము ఒక అర్థము అన్నమాట. అర్థము లేకుండా శబ్దం లేదు. మనకి తెలియకపోవచ్చు ఒక శబ్దానికి అర్థం, అంతేగాని అర్థం లేకుండా ఉండదు ఎప్పుడు కూడా లోకంలో. మనకి తెలియదు, పుస్తకాల్లో వెతకటం కూడా మనం ఉండకపోవచ్చు, అంటే వాడికి కూడా తెలియకపోవచ్చు. మనం కొన్నిసార్లు అర్థాల కోసం వెతుకుతూ ఉంటాం, గూగుల్ పెట్టుకుంటూ ఉంటాం, తప్పుడు అర్థాలు వస్తూ ఉంటాయి. అది మన లోపం అది. అలాగే అర్థము శబ్దాన్ని విడిచిపెట్టి ఉండదు, శబ్దము లేకుండా ఒట్టి అర్థము ఉండదు. కాబట్టి శబ్దము అర్థము, వాక్కు అర్థము, ఈ రెండు కూడా ఎటువంటివి అంటే సంపృక్తవు, నిత్యము కలిసి ఉండేవి. సమ్యక్ ప్రోక్తవు అంటే బాగా కలిసి ఉండేవి, అంటే విడదీయటానికి వీలు లేనంత అవిభాజ్యమైన అవినాభావ సంబంధంతో ఉండేవి. అది లేనిదే ఇది లేదు, ఇది లేనిది అది లేదు, ఆ వినాభావం అన్నమాట. అవినాభావ సంబంధం అంటే అది. అటువంటి సంబంధం కలిగినవి ఆ రెండే. అందుకని పార్వతీ పరమేశ్వరుల్ని వర్ణించాడనమాట. వాళ్ళిద్దరి అనుబంధం ఎటువంటిది అంటే వాగర్ధముల వలె అవినాభావ సంబంధంతో కూడి ఉండేవారు. అటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని నేను నమస్కరిస్తున్నాను అని మహాకవి కాళిదాసు వర్ణించాడు రఘువంశ మహాకావ్యంలో. కాబట్టి అటువంటి అద్భుతమైనటువంటి అనుబంధం ఎక్కడ ఉంది అంటే ఒక్క ప్రకృతి పురుషుల యొక్క పరమాత్మ శక్తి యొక్క ఆ ఇద్దరి యొక్క అనుబంధంలో ఉందన్నమాట. అది గొప్పది. అందుకని ఆవిడ సర్వస్వతంత్రైనా కూడా పరమాత్మను విడిచిపెట్టి ఉండదు. అటువంటి అద్భుతమైనటువంటిది. ఆమె యొక్క మహత్వాన్ని వైభవాన్ని వర్ణించటానికి వేదంలో సూక్తాలు సాధ్యపడతాయా? లేకపోతే మహాకవుల యొక్క కావ్యాలు సాధ్యపడతాయా? ఏవి సాధ్యపడతాయి? శ్రీ సూక్తం వర్ణించింది, శ్రద్ధాసూక్తం వర్ణించింది, మేధాసూక్తం వర్ణించింది, ఋగ్వేదం, అలాగే కృష్ణయజుర్వేదం మొదలైనటువంటి ఎన్నో వర్ణించినాయి. అలాగే మహా జగద్గురువులు మహాకవులు వర్ణించారు. ఎంతమంది వర్ణించినా కూడా అది తనివి తీరనటువంటిది. అనంతమైన ఆమె తత్వానికి అవి ఏవి అద్దం పట్టలేవన్నమాట. అంత అద్భుతమైనటువంటి తత్వం అది. అంతేకాదు, విష్ణు పురాణం, బ్రహ్మవైవర్త పురాణం మొదలైన పురాణాలలో కూడా ఆమె యొక్క అద్భుతమైనటువంటి లీలా విశేషాలని వర్ణించినటువంటి ఉన్నాయి. ఇటువంటి అద్భుతమైనటువంటి ఆమె యొక్క తత్వాన్ని వర్ణించితే మనకి ఈ శ్రీ అనేటువంటి శబ్దము ఈ ప్రపంచమంతా కూడా అందరూ ఉపాసకుల యొక్క ఉపాస్య సంకేతాక్షరంగా వారి నాలుకలపైన నర్తనమాడుతూ ఉంటుంది. మహర్షులు మనకు అందించినటువంటి అద్భుతమైనటువంటి బీజాక్షరం శ్రీ అనేటువంటిది. ఆ తల్లి యొక్క బీజాక్షరం ఇది. ఇది అద్భుతమైనటువంటిది. ఎందుకంటే ఈ లోకంలో పరమాత్మ యొక్క రూపము ఆయనే మన కోసం రెండుగా విభజించి అందించారు. పరమాత్మ తత్వం మనం ఏం తెలుసుకుంటాం? పరబ్రహ్మ స్వరూపం మనం ఎలా తెలుసుకుంటాం? అది అనంతమైనది, అనిర్వచనీయమైనది. ఎట్లా తెలుసుకుంటాం? తెలుసుకోలేము. కాబట్టి రెండు రకాలుగా మన యొక్క అర్హతను బట్టి అందించారు పరమాత్మ. ఒకటి, మన కంటికి కనిపించే విధంగా అది ఒక మూర్త రూపం, అంటే ఒక రూపంతో ఉంటుంది. అమూర్త రూపం ఉంది, అది జ్ఞానము చేతనే సాధ్యపడుతుంది. అంటే జ్ఞానులు మాత్రమే అందుకోగలుగుతారు, యోగులు మాత్రమే అందుకోగలుగుతారు. అది జ్ఞానము ద్వారానే తెలుసుకోగలిగినటువంటి పరబ్రహ్మ స్వరూపం అది. అటువంటి పరమాత్మను ఆశ్రయించినటువంటి శక్తి కూడా అంతే, అది ఒక రూపము లేకుండా అంతా వ్యాపించి ఉంటుంది. అది ప్రకృతి అంతా కూడా వ్యాపించి ఉంటుంది, ప్రకృతి స్వరూపంగా ఉంటుంది. ఇంకొకటి మనకి ఉపాస్యం అంటే ఉపాసన చేయటానికి అనుగుణంగా ఉండేటువంటిది ఉంది. ఈ రెండు రకాలుగాను ఉన్నాయి. అలా చూస్తే ఓం అనేటువంటి అక్షరం ఉందే, అది పరమాత్మ యొక్క స్వరూపం. అది జ్ఞానులైనటువంటి వాళ్ళు సాధన చేసేటువంటి ఏకాక్షర పదం, సంకేతాక్షరం అన్నమాట. అది నిర్వికల్పము అంటామంటే నామరూపములు లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి పరమాత్మ యొక్క స్వరూపం సాధన చేయటం కోసం మనకి మహర్షులు అందించిన, పరమాత్మే స్వయంగా మనకు అందించినటువంటి ఉపాస్య సంకేతాక్షరం అది. అది మనకి ఉపాసనా సంకేతాక్షరం అది. ఓం ఓమిత్యేకాక్షరం బ్రహ్మ అని. అది ఓం అనేటువంటి ఒక ఏకాక్షరమైనటువంటిది బ్రహ్మస్వరూపమైనది. అందుకని మనం ఓం అని ప్రణవ సాధన ఉందే అన్నింటికంటే ఉత్కృష్టమైనది ప్రణవ సాధన. మనము ప్రతిరోజు ఉదయం పూట చేసేటువంటి ఉపాసనలో మనం ప్రాణాయామంలో ప్రణవ సాధన ఉత్కృష్టంగా మన మహర్షులు మనకు అందించారు. యోగ సాధనలో ఆ ప్రణవం ధ్యానం చేయటం ఉందే అది గొప్పది. ప్రాణాయామంలో ఆ ప్రణవ సాధన గొప్పది, ఉత్కృష్టమైనటువంటిది. అటువంటిది ప్రణవం ఓంకారము బ్రహ్మస్వరూపంగా చెప్పబడింది. అందుకే కఠోపనిషత్తు కూడా సర్వే వేదా యత్పదమామనంతి తపాంసి సర్వాణి చ యద్వదంతి యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ బ్రవీం యోమిత్యవోచితు. అంటే ఏమిటి ఇక్కడ? వేదాలన్నీ కూడా ఏ పదమునైతే ఆమనంతి వర్ణిస్తున్నాయో, అంటే ఈ వేదములన్నీ కూడా ఏ పదమును, ఏ ఓం అనేటువంటి ఏ బ్రహ్మపదాన్ని, ఏ బ్రహ్మస్వరూపాన్ని చెబుతున్నాయో దానికి సంకేతాక్షరం ఓం.